ఈ ఏంటో నాకు అస్సలు నచ్చు మనం మర్చిపోదాం అనుకున్న విషయాలన్నీ పిచ్చి గుచ్చి మరీ గుర్తు చేస్తూ ఉంటాం అయినా నా పిచ్చి కానీ గుర్తు చేయకపోతే మాత్రం ఖుషిని ఎలా మర్చిపోగలను ఎందుకంటే మనం ప్రేమించిన అమ్మాయిని మర్చిపోగలమేమో కానీ మనకి ప్రేమని పరిచయం చేసిన అమ్మాయిని అస్సలు మర్చిపోలేము ఫస్ట్లో మన లాస్ట్ దాకా గుర్తుంపోతుంది అప్పుడే లైఫ్ లో ఫస్ట్ టైం నేను క్వశ్చన్ చూసాను అరే ఏంట్రా అరే అరే నా పెన్ వీడి పేరు ప్రసాద్ మన గుడికి వెళ్ళి ప్రసాదం తినకపోతే ఎంత ఇన్కంప్లీట్ గా ఉంటుందో వీడు లేకపోతే ఈ కథ కూడా అంతే ఇన్కంప్లీట్ గా ఉంటుంది చూడలేదు మ్యాథ్స్ హోంవర్క్ చేయలేదు మ్యామ్ తిడతాదని భయమేస్తుంది దానికి యాడ్ అవడం ఎందుకు నేను హోమ్ వర్క్ చేశా నా బుక్ తీసుకో మరి నీకు పర్వాలేదు నా మ్యాథ్స్ సమ్ బుక్ చూసావా నాకు కనిపించట్లేదు చూడలేదురా టైంతో పాటు చాలా మారే మరి రిలేషన్ జెస్ ఫ్రెండ్స్ నుండి బెస్ట్ ఫ్రెండ్స్గా మరి చదువు స్కూల్ నుండి కాలేజ్కి మారే ఖుషి మీరు నా ఇష్టం ప్రేమ కళ టేయ్ ఖుషి ఎక్కడ రా అవతల షోక్ టైం అవుతుంది ఈరోజు శ్రావణ శుక్రవారం కదా సరదాగా శారీ పెట్టుకున్నామన్న అందుకే లేట్ అయిందేమో శారీ మన ఖుషీ రే దానికి చుడీదారి మీద చున్నీ ఎలా వేసుకోవాలో తినదిరా శారీ ఎలా వేసుకొని వస్తుంది అది కూడా నువ్వు చెప్పేవని అవదలే కానీ లైట్ తీసుకో శారీ అంట ఏంట్రా ఏదో చెప్పనని సైలెంట్గా ఏంటరా అదే ఎలా చెప్పాలో తెలియట్లేదురా నా దగ్గర అయితే డబ్బులు నా దగ్గర ఇది పాకెట్కి సంబంధించిన మ్యాటర్ కాదురా పాకెట్ వెనకాల దాని గురించి మ్యాటర్ రే హార్ట్ మ్యాటర్ రా ఓకే ఇంటర్లో గిరిజ గుర్తుందా గుర్తుంది నువ్వు ఆయి పూకి అంటే పొర కా

నిన్నే వాడితో కూడా ఇంకా మిగిలింది మన బ్రాంచే కాబట్టి నువ్వు ట్రై చేస్తా అంటున్నావు అంతేనా రే ఇంతమంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారని తెలిసి కూడా నువ్వెలా లవ్ చేసావరా అంటే తను ఫ్రెష్గా ఉన్న డేస్లోనే చూసి లవ్ చేసా మాట్లాడడానికి మోవాట్టు పడ్డా ఈ గ్యాప్లో ఆ మోనగులుకున్నాడు బ్రేకప్ అయింది అని తెలిసి ఎఫ్బిలో ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టారా నా రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసే లోపే ఆ ఆకాష్ గడ్ లవ్ రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసిందిరా సరిపోయింది వాడితో బ్రేకప్ తర్వాతే సురేష్ గడు మరి ఆకాశ్ గడ్కి సురేష్ గడికి మధ్య గ్యాప్ లో నువ్వేం చేసావరా గ్యాప్ లేదురా సురేష్ గడ్ వల్లే ఆకాశ్ గడ్ తో బ్రేకప్ అయింది నిన్నే వాడితో కూడా బ్రేకప్ అయింది అందుకే నేను ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నా రే రే నిన్నే కదా ఆ పిల్లకి బ్రేక్అప్ అయింది గివ్ హర్ సమ్ టైం టు హీల్ అంత లేదు తనకి హీల్ అయ్యే టైం ఇస్తే తర్వాత నేను ఫీల్ అవ్వాల్సి వస్తుంది